ఈ వీడియో వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ వీడియో అండి. నా దగ్గర ఉన్న కొన్ని కలెక్షన్స్ మీతో షేర్ చేసుకుంటాను. ఈ బ్యాగ్ వచ్చేసి క్యాట్ బ్యాగ్ అంటాను, ఎందుకంటే దీని హ్యాంగింగ్స్ అనేది క్యాట్ షేప్లో ఉంటాయి కాబట్టి. దీనికి వచ్చేసి 2 పాకెట్స్ అనేది ఇచ్చారండి. పైన అంతా మంచి లెదర్తో చాలా బాగుంటుంది. జీన్స్ మీదకైతే బాగా సెట్ అవుద్దని తీసుకున్నాను. నచ్చితే పిక్ తీసుకోండి. ఇది ఒక బ్యాగ్ అండి. దీన్ని రంగురంగుల బ్యాగ్ అని పిలుస్తాను, ఎందుకంటే దీనిలో మ్యాక్సిమం 5 కలర్స్ అనేది మిక్స్ అయ్యి ఉంటుంది కాక ఇది ఓన్లీ 1 పోర్షన్ ఒకటే ఉంటుంది. లోపల కూడా నార్మల్ క్లాత్తోనే ఇచ్చారు. హ్యాంగింగ్స్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా కలర్ కలర్ రింగిల్స్తో ఇచ్చారు. ఇది కూడా జీన్స్ టైప్ మీద వేసుకునే బ్యాగే, లాంగ్ బ్యాగ్ అనమాట. అడ్జస్ట్ బెల్ట్ అనేది అవైలబుల్గా ఇచ్చారు. దీని కాస్ట్ నాకు 250 పడిందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదొక రిసెప్షన్ క్యారీ చేసే బ్యాగ్ టైప్ అనమాట. చూడడానికి చాలా గ్రాండ్గా ఉంటుంది. ఓన్లీ 1 పోర్షనే ఉంటుంది కానీ కొంచెం పెద్దగా ఉంటుంది. ఒక 3 మొబైల్స్ అన్నీ పెట్టేంత స్పేస్ అనేది ఉంటుంది. జిగేల్ జిగేల్ అంటూ ఉంటుందన్నమాట. దీని హ్యాంగింగ్స్ కూడా మనకి చైన్ టైప్లో ఇచ్చారండి, నార్మల్ తాడు కింద కాకుండా. ఇది ఒక బ్యాగ్ అండి. ఈ బ్యాగ్ కొనడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ హుక్ నచ్చండి. ఈ హుక్ చూసారా, లాక్ వేసినట్టు ఉంటుంది మనకి, లాక్ తీసి వేసినట్టు నెంబర్ లాక్ సిస్టమ్ లాగా. నేను తీసి చూపిస్తాను చూడండి. తీయగానే మనం ఓపెన్ కూడా చేయగలరు, దానికి అదే ఓపెన్ అయిపోద్ది. క్లోజ్ చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. కలంకారీ డ్రెస్సుల టైప్ గనక వేసుకుంటే ఈ బ్యాగ్ అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుద్ది అనేసి తీసుకున్నానండి. ఈ బ్యాగ్ లోపల కూడా లెదర్ క్లాత్తోనే ఇచ్చారండి. దీని లుక్ అయితే చాలా బాగుంటుంది వేసుకుంటే కనుక. దీని కాస్ట్ కూడా 250 ఏనండి. నేను బ్యాగ్స్కి 300కి మించి పెట్టను. ఇది ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నానండి. పిల్లల్ని కట్ట బయటకు తీసుకెళ్ళినప్పుడు బాటిల్స్ అన్నీ క్యారీ చేయాలి కాబట్టి. దీనికి ఒక లాకెట్ ఉండేది లవ్ సింబల్లోని, అది ఎక్కడో మిస్ అయిపోయింది. సైడ్స్ అనేది ఇలాగా హుక్స్ కింద ఇచ్చాడు. ఒక పోర్షనే ఇచ్చాడండి. ఎక్కువ లగేజీ క్యారీ చేయడానికి ఉపయోగపడుతుంది కానీ చిల్లర డబ్బులు కట్టా వేస్తే మట్టుకి ఈ బ్యాగ్ అనేది వేస్ట్ అండి, ఎందుకంటే సైడ్ నుండి పడిపోతూ ఉంటాయి. దీన్ని 300కి కొన్నానండి. ఇది ఒక టైప్ ఆఫ్ బ్యాగ్ అండి. ఇది లెదర్ కాదు, అలాగని వైరు కాదు అన్న టైప్ ఆఫ్ క్లాత్ అండి. దాంతో స్టిచ్చింగ్ చేసిన బ్యాగ్ అన్నమాట. దీని షేప్ కూడా పిరమిడ్ డైమండ్ కాదు అన్న షేప్లో ఉంటుంది. ఏ షేప్లో కూడా గుర్తుపట్టలేము, కానీ చాలా బాగుంటుందండి ఇది కూడా లుక్ వేసుకుంటేనే. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నార్మల్గా అమౌంట్ మొబైల్ పెట్టుకునేంత స్పేస్ ఉంటుందండి. ఇదొక చిన్న హ్యాండ్ పాకెట్ బ్యాగ్ అండి. ఇది చూడ్డానికి ఇంత చిన్నగా ఉందా కానీ దీనికి 3 పోర్షన్స్ అనేది ఇచ్చారండి. నేను వీటిలో కొత్త కాయింతాలే పెడతాను, డబ్బులు నలగకుండా ఉంటాయని. ఈ బ్యాగ్స్కి చూపించడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మీరు కొనుక్కునేటప్పటికి ఎలాంటి టైప్ ఆఫ్ బ్యాగ్ అయితే బాగుంటుందో సెట్ అవుతుందో అది తీసుకుంటారని, అంతేనండి. అంతకు మించి వేరే ఉద్దేశం ఏం లేదు. ఇది ఒక మంచి బ్యాగ్ అండి, మంచి వైన్ కలర్లో చాలా బాగుంటుంది, క్లాసిక్ లుక్ ఇస్తుంది అనమాట మనం ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా. సో అందుకని తీసుకున్నాను. అవుటింగ్కి వెళ్ళినప్పుడు షోల్డర్ బ్యాగ్ అనేది ఒకటి మంచిది ఉంటే బాగుంటుందని. దీని లోపల వేసిన క్లాత్ కూడా మంచిగా ఇచ్చాడండి, చాలా స్ట్రాంగ్గా ఉంది. నేను అరౌండ్ 3 ఇయర్స్ బట్టి నుండి వాడుతున్నాను, కానీ ఇప్పుడు వచ్చి క్లాత్ అనేది చిరిగిపోవడం కానీ ఈ క్లాత్ అనేది మరకలు పడడం అనేది జరగలేదు. ఫ్రంట్ ఒక సైడ్ జిప్ ఇచ్చాడు, 2 పోర్షన్స్ ఇచ్చారు. చాలా thanks అండి మా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి. తప్పులు ఉంటే చెప్పండి, మేము సరి చేసుకుంటాము. షేర్ చేయడం మాత్రం.